Hello friends, welcome back to NaaNiMuKunDh's family. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో RAJ THARUN LAVANYA issue భయంకరంగా ట్రోల్ అవుతుంది, ట్రెండ్ అవుతుంది, అలాగే ఒక పెద్ద రచ్చే జరుగుతుంది. కాకపోతే రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూలో ఎవరు పతిత ఎవరు పతివ్రత అనే దాని గురించి మనమైతే మాట్లాడుకుందాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ శేఖర్ బాషా కావచ్చు, ప్రీతి కావచ్చు, మస్తాన్ సాయి కావచ్చు, మరికొంతమంది లావణ్యనే టార్గెట్ చేసి లావణ్యదే తప్పు అంటున్నారు. సో అందుకని మనం ఈ వీడియోలో రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూలో ఎవరు పతిత ఎవరు పతివ్రత అనే దాని గురించి మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం మ్యాటర్లోకి వెళ్తే లావణ్య పతివ్రత కాదు. ఎందుకంటే ఎవరితోనో తిరిగింది, అలాగే డ్రగ్స్కి అలవాటు పడింది. సో కాబట్టి పతివ్రత కాదు ప్రతి ఒక్కరు చెప్తున్నారు. ఓకే ఫైన్, మనం ఆ పాయింట్ గురించి మాట్లాడాం. అలాగే రాజ్ తరుణ్ గురించి ఇక్కడ ఎందుకు ప్రస్తావించట్లేదు, ఎవరు రాజ్ తరుణ్ ఎందుకు మాట్లాడట్లేదు? రాజ్ తరుణ్కి డ్రగ్స్ అలవాట్లేదా? అమ్మాయిలు అలవాట్లేదా? అమ్మాయిలతో తిరిగిన ఆడియోస్ లేవా? సో అలాంటప్పుడు అమ్మాయికి ఒక న్యాయం, అబ్బాయికి ఒక న్యాయమా? లావణ్య తప్పు చేసినప్పుడు లావణ్యని అందరూ టార్గెట్ చేస్తున్నారు. అలాగే రాజ్ తరుణ్ కూడా తప్పు చేశాడు కదా, అలాంటప్పుడు రాజ్ తరుణ్ ఎందుకు టార్గెట్ చేయట్లేదు? రాజ్ తరుణ్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? ఈ శేఖర్ బాషా కావచ్చు, మస్తాన్ సాయి కావచ్చు, అలాగే రాజ్ తరుణ్ వాళ్ళ చెల్లి ప్రీతి కావచ్చు, వీళ్ళందరూ రాజ్ తరుణ్నే సపోర్ట్ చేస్తున్నారు, లావణ్య మీద విరుచుకు పడుతున్నారు. సో ఇక్కడ చెప్పాలంటే లావణ్యది ఎంత తప్పుందో అలాగే రాజ్ తరుణ్ది అంతకంటే ఎక్కువ తప్పు ఉంది. కాకపోతే ఇక్కడ లావణ్యనే టార్గెట్ చేస్తున్నారు, రాజ్ తరుణ్ గురించి అసలు ఎవరు మాట్లాడరు. ఫైనల్గా ఈ ఇష్యూలో బలైంది ఎవరు? లావణ్య. ఎందుకంటే రాజ్ తరుణ్ లావణ్య కలిసి 13 సంవత్సరాలు లివింగ్ రిలేషన్షిప్లో ఉండి ఇప్పుడు రాజ్ తరుణ్ వచ్చి నాకు తను వద్దు అని చెప్పి చెప్తున్నాడు. లావణ్య మాత్రం పదే పదే నాకు రాజ్ తరుణే కావాలి, రాజ్ తరుణే కావాలి అని చెప్పి చెప్తుంది. చెప్పాలంటే ఈ ఇష్యూలో రాజ్ తరుణ్ది ఎంత తప్పుందో లావణ్యది అంతే తప్పుంది. కాకపోతే ప్రతి ఒక్కరూ టార్గెట్ చేసేది మాత్రం లావణ్యనే. ఎందుకంటే లావణ్య వాళ్ళతో తిరిగింది, వీళ్ళతో తిరిగింది, డ్రగ్స్ అలవాటైంది అని చెప్పి చెప్తారు. అలాంటిది రాజ్ తరుణ్కి ఏ అలవాటు లేవు, ఆయన పెద్ద పతీత. మరి ఎన్ని వీడియోలు బయట పెట్టినా, ఎన్ని ఆడియోలు బయట పెట్టినా రాజ్ తరుణ్ గురించి ఎవరు మాట్లాడరు, ఎందుకంటే ఆయన పెద్ద పతీత. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ఇల్లు గురించి. ఆ ఇంటి దగ్గర ప్రీతి రాజ్ తరుణ్ వాళ్ళ చెల్లెలు ఎట్ట మాట్లాడింది తెలుసా అంటే మీడియా వాళ్ళ మీద ఫైర్ అయిపోతుంది. అంటే బాగా నేర్పించారేమో ఆ ప్రీతికి. అసలు మీడియా వాళ్ళతో ఎలా ఉండాలో, మీడియా వాళ్ళు ఉన్నప్పుడు అవతల వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలో ఇలాంటివన్నీ తెలియదు. ఎందుకంటే వెనకాల వాళ్ళని కొనేస్తారు కదా డబ్బులు ఇచ్చి, అందుకని. ఇక ఇల్లు ఎవరిది అనే విషయానికి వస్తే అఫీషియల్గా ఇల్లు ఎవరి పేరు మీద అయితే ఉంటుందో అది లావణ్య పేరు మీద కావచ్చు, రాజ్ తరుణ్ పేరు మీద కావచ్చు, రాజ్ తరుణ్ వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద కావచ్చు, ఎవరి పేరు మీద అయితే ఉంటుందో అఫీషియల్గా వాళ్ళకే చెందింది. ఎందుకంటే ఇక్కడ రాజ్ తరుణ్ లావణ్య వాళ్ళిద్దరూ అఫీషియల్గా పెళ్లి చేసుకోలేదు, వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్లో మాత్రమే ఉన్నారు. కాబట్టి ఎవరు ఎంత డబ్బులు పెట్టారు అనేది మాత్రం లెక్కకు రాదు. ఆ ఇల్లు ఎవరి పేరు మీద ఉందో వాళ్ళకే సొంతం. అంతేగాని ప్రీతి వచ్చి, శేఖర్ బాషా వచ్చి రాజ్ తల్లిదండ్రులు వచ్చి ఎవరెవరో వచ్చి ఏదేదో చేస్తే కాదు, ఆ ఇల్లు ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వాళ్ళదే ఆ ఇల్లు. ఇక ఫైనల్గా చూసుకుంటే లావణ్య రాజ్ తరుణ్ ఇష్యూలో ఇద్దరిది తప్పే. ఎందుకంటే వాళ్ళు పెళ్లి చేసుకోకుండా 13 సంవత్సరాలు లివింగ్ రిలేషన్షిప్లో ఉండడం ఒక తప్పు అయితే, అలాగే రాజ్ తరుణ్ అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, లావణ్య అక్రమ సంబంధాలు పెట్టుకోవడం మరొక తప్పు. సో ఇలా వీళ్ళిద్దరూ తప్పులు చేశారు. అలాంటప్పుడు లావణ్యని ఎందుకు టార్గెట్ చేయడం? రాజ్ తరుణ్ కూడా టార్గెట్ చేయాలి కదా. ఇక్కడ శేఖర్ బాషా వస్తాడు, లావణ్యని అది ఇది అని చెప్పి ఆ వీడియోలు ఈ వీడియోలు ఏవేవో చూపిస్తుంటాడు. ఇక్కడ మన రాజ్ తరుణ్ పెద్ద పతీత మరి. అలాగే ప్రీతి వచ్చి కూడా లావణ్య మీద భయంకరంగా అయితే విరుచుకు పడతా ఉంటుంది, వాళ్ళ అన్న రాజ్ తరుణ్ పతీత కాబట్టి. ఇక మీరే కామెంట్ చేయండి కింద, ఎవరు పతీత ఎవరు పతివ్రత అనేది. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. Until then thank you, bye bye.